Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1144వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. భీమా హుండీని ఒక్కసారిగా నేలకేసి కొట్టడంతో అందులో చిల్లర డబ్బులు అలాగే చాలా ఎక్కువ మొత్తంలో కాగితాలు కూడా ఉంటాయి. వెంటనే అతను నిర్ఘాంతపోయి పక్కనే ఉన్న భార్యతో, ఇదేమిటి ఇంత మొత్తంలో డబ్బు ఈ హుండీలోనికి ఎలా వచ్చింది? అసలు మనం ఇందులో ఏమీ దాపెట్టలేదు కదా అనగా వెంటనే కుమారుడు, నాన్నగారు సదాశివ్ అంకుల్ గారి ఈ డబ్బుని ఈ యొక్క హుండీలో వేయడం నేను చూశాను అనగా వెంటనే అలా సదాశివ్ ఒక్కసారిగా మౌనంగా ఉండిపోతారు. వెంటనే అలా జరిగిన సంఘటనని పిల్లవాడు సదాశివ్ ఇద్దరు గుర్తు చేసుకుంటారు. ఇంతలో భీమా, ఎందుకు మీరు ఇలా చేశారు అనగా వెంటనే సదాశివ్, చూడు నాకు ఉండడానికి నీవు ఇప్పుడు ఆశ్రయం ఇచ్చావు, అటువంటప్పుడు మీరు ఇబ్బంది పడడాన్ని చూస్తున్నా నేను ఎలా ఉండగలను? నేను నా బాధ్యతగా మీకు సహాయం చేశాను. మీరు కూడా సాయి భక్తులు, నేను సాయి భక్తుణ్ణి. సాయి భక్తులు ఎవరు ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడాను వాళ్ళకి నేను సహాయం చేయాలి అని ఒక దృఢ సంకల్పంతోనే ఈ షిరిడి గ్రామం వచ్చాను. నేను నా చేతనైనంత సహాయం చేస్తాను. కేవలం నీ ఒక్కరికి మాత్రమే కాదు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నేను ఉపాధి అవకాశాలని ఇవ్వాలనుకుంటున్నాను. నేను వీలైనంత వరకు సేవా దృక్పథాన్ని నా వంతు సహాయ రూపంలో అందజేయాలనుకుంటున్నాను. ఇది కేవలం ఆరంభం మాత్రమే అనగా వెంటనే భీమా, అంటే మీరు ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు ఈ షిరిడీలో అని అడుగుతారు. ఇంతలో అతను, చూడు సాయి అనుగ్రహంతో నాకు ఇప్పుడు చాలా సంపద లభించింది కాబట్టి ఇక్కడ ఉన్న సాయి భక్తులందరికీ నేను వీలైనంత వరకు సహాయ రూపంలో వాళ్ళకి నేను ఉద్యోగాలు అందజేయాలనుకుంటున్నాను. ఒక పెద్ద ఫ్యాక్టరీని ఇక్కడ నిర్మాణ రూపంలో చేపట్టాలనుకుంటున్నాను. నేను దాని ద్వారా అందరికీ ఉద్యోగాలు ఇచ్చినట్టయితే వాళ్ళు ఎటువంటి లోటు లేకుండా అందరూ మూడు పూట్ల తినగలుగుతారు, సంతోషంగా ఉండగలుగుతారు. లండన్ నుంచి వాటికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ని ఇక్కడ తెప్పించి ఒక పెద్ద కర్మాగారాన్ని నిర్వహించాలనుకుంటున్నాను. అందరూ సంతోషంగా వారి యొక్క జీవనాన్ని ముందుకి కొనసాగించవచ్చు, వీలైనంత గొప్పగా ఎదగవచ్చు, వాళ్ళ అందరి జీవితాల్లోనూ మార్పు వస్తుంది. నేను సాయి భక్తులకి ఈ విధంగా సహాయం చేయాలనుకుంటున్నాను అని అలా అతని యొక్క అభిప్రాయాన్ని తెలియపరుస్తారు. వెంటనే భీమా, తన భార్య, అన్నయ్య వాళ్ళ అందరూ కూడా సంతోషిస్తారు. ఒక మంచి అవకాశ రూపంలో ఇతని రూపంలో షిరిడీకి మంచిగా జరగబోతుంది, భవిష్యత్తు బంగారుమయం కాబోతుంది, భవిష్యత్తు తరాలు సంతోషంగా ఉండబోతున్నాయి అని అలా అందరూ సంతోషభరితాన్ని వ్యక్తపరుస్తారు. రేపు ద్వారకామాయి వద్ద బాయిజమ్మ, సాయి ఈరోజు సదాశివ్ వాళ్ళు ఉదయం పూట వచ్చేటప్పుడు వాళ్ళని దుండుగలు ముట్టడించారు. వారి చేతిలో అలాగే మెడలో ఉన్న బంగారు ఆభరణాలని ఇవ్వమని అడిగారు. అతను అన్నీ తీసి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. కానీ మీ పేరు ఉన్న ఆ లాకెట్ని మాత్రం ఇవ్వడానికి వెనకాడారు. వెంటనే ఆ యొక్క దుండుగలు వాళ్ళని ఇబ్బంది పెడుతూ కింద పడేసి కొట్టబోయారు. అయినప్పటికీ కూడాను అతను ఇవ్వలేదు. అతనికి మీరంటే అమితమైన ప్రేమ, అభిమానం అనగా వెంటనే సాయి, చూడు, ప్రేమ అభిమానం అనేది మనసులో ఉండాలి, ఇలా పైకి చిన్న లాకెట్లో కాదు, నమ్మకం విశ్వాసం అనేవి మనం చేసే పనుల్లో చూపించాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే ఆమె, సాయి నిజంగానే అతను ఒక గొప్ప భక్తుడు అని నాకు అనిపిస్తుంది. అతను ఈ యొక్క గ్రామానికి ఎందుకు వచ్చాడో తెలీదు, కానీ మీరు చెప్పింది చెప్పినట్టుగా అతను నడుచుకోవడాన్ని చూస్తుంటే నాకు ఖచ్చితంగా ఒక మంచి వ్యక్తి అనిపిస్తుంది అనగా ఇంటనే సాయి, రామచంద్ర ప్రభువు ఏది చేసినా కూడా దాని వెనకాల ఒక ముఖ్య కారణం ఉంటుంది, అది సమయం వచ్చినప్పుడే మనకి తెలుస్తుంది బాయిజమ్మ అని అంటారు. రేపు ఇంటి బయట బల్వంత్ అలా నడుస్తూ ఉండగా ఇంతలో ఒక వ్యక్తి అక్కడికి చేరుకొని అతనికి లేఖని అందజేస్తారు. వెంటనే అతను ఆ లేఖని అలా చదువుతారు. ఒక మంచి అవకాశం లభించింది, ఈ అవకాశాన్ని నేను సద్వినియోగపరచుకోవాలనుకుంటున్నాను. ఈ కులకర్ణి సర్కార్ తను ఇక్కడ వ్యాపార రూపంలో దాదాపుగా అందరికీ డబ్బుని అందజేసి వారి యొక్క భూమిని స్వాధీనపరుచుకుంటున్నానని అతను సంబరపడిపోతున్నాడు. ఇప్పుడు నా యొక్క సామర్థ్యాన్ని నేను ఇతనికి చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ గ్రామంలోని భూమినంతా నా కిందకి లాక్కుంటాను నా యొక్క బుద్ధి బలాన్ని ఉపయోగించి అని అలా మనసులో సంబరపడిపోతూ ఉంటాడు. వైపు బాయిజమ్మ ద్వారకామాయి వద్ద సాయితో మాట్లాడుతూ ఉండగా విపరీతమైన ఈదురుగాలి రావడంతో వెంటనే ఆమె కంగారు పడుతూ, ఏమిటి సాయి ఇలా వాతావరణంలో మార్పు సంభవించింది అని అడుగుతారు. సాయి అలా బయటికి చూస్తూ, ఇది కేవలం ఆరంభం మాత్రమే బాయిజమ్మ అని అంటారు. ఇంతలో అలా బాయిజమ్మ సాయి దేని గురించి చర్చిస్తున్నారా అని ఆలోచనలో ఉండిపోతారు. వైపు బల్వంత్ అలా రాత్రి సమయంలో ఒంటరిగా కూర్చొని అతను భూమి ఎవరెవరికి ఎంత ఉంది షిరిడి గ్రామంలో అని అలా ఒక్కొక్కరి పేరు మీద ఉన్న భూమి అంతా లెక్కలు వేస్తూ ఉంటాడు. వెంటనే విపరీతమైన ఈదురుగాలికి పక్కనే ఉన్న కిటికీ తలుపు తెరుచుకుంటుంది. అతను అలా బయటకు చూడగా సాయి విశ్వరూపంతో అతనికి అలా చాలా కోపంగా చూస్తున్నట్టుగా కనిపిస్తుంది. అతను అలా చూస్తూ ఉండగానే ఇంతలో అక్కడికి కులకర్ణి సర్కార్ చేరుకొని అతని భుజం మీద చెయ్యి వేస్తారు. వెంటనే అలా ఏమైంది, ఏదో కంగారు పడుతున్నట్టుగా చూస్తున్నారు, ఏమిటి విషయం, ఏదైనా పీడకలగానే వచ్చిందా లేదంటే ఆ బైరాగ్గానే ఎదురుగా కనిపించారా అని అడుగుతారు. వెంటనే బల్వంత్, అసలు ఈ యొక్క కులకర్ణి సర్కార్ తెలిసి మాట్లాడుతున్నాడా తెలియక మాట్లాడుతున్నాడా, ఇతను ఉన్న పలంగా ఎలా ఎలా బైరాగి గురించి మాట్లాడగలుగుతున్నాడు అని అలా అనుకుంటూ ఉండగానే వెంటనే కులకర్ణి సర్కార్ అతని ఎదురుగా ఉన్న లెక్కల పుస్తకాన్ని చూస్తూ, మీరేమిటి ఒంటరిగా రాత్రి సమయంలో కూర్చొని ఇలా భూమి లెక్కల పుస్తకాన్ని చూస్తున్నారు అని అడగ్గా వెంటనే అలా బల్వంత్, విషయం ఏమీ లేదు, నాకు పై అధికారులు ఒక చిన్న పనిని అప్పగించారు, అందుకే ఇలా చూస్తున్నాను అని ఆ సమాధానం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో కులకర్ణి సర్కార్, నిజంగానే రాత్రి సమయంలో ఇతను ఒంటరిగా కూర్చొని భూమి లెక్కలు చూస్తున్నాడు అంటే పై అధికారులు ఇతనికి ఇలా పని అప్పచెప్పారని నాకు ఏమాత్రం అనిపించడం లేదు. ఒకవేళ ఇతనే ఏదో పని చేయడం కోసం నా ఇంటిలో ఉండి ఇలా నాకు తెలియకుండానే భూమి లెక్కలు చూస్తున్నాడని అనిపిస్తుంది. కాబట్టి నేను వీలైనంత వరకు అతని మీద నిఘాని ఉంచాలి, హరి ఓం అని అంటాడు. రేపు భీమాతో సదాశివ్, రేపు వీలైనంత వరకు గ్రామంలోని ప్రజల అందరినీ నేను సమావేశం అవ్వమని చెప్పాను చావడి వద్ద అని అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే భీమా, ఇక వెళ్ళి మీరు విశ్రాంతి తీసుకోండి అని అంటారు. ఇంతలో అలా సదాశివ్, మీరు మాకు గదిని ఇచ్చి మీరు ఇలా ఇంటి ఆవరణలో బయట పడుకోవడం నాకు ఏమాత్రం నచ్చలేదు అనగా ఇంతలో భీమా, మీరు మా అతిథి కాబట్టి మీకు అతిథి సత్కారం చేయడం మా బాధ్యతగా నేను భావిస్తున్నాను, సాయి మాకు ఇదే నేర్పించారు అనగా వెంటనే సదాశివ్, నాకు నిద్ర రావడం లేదు, మీరు పడుకోండి, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరాని కొంచెం గమనిస్తూ జాగ్రత్తగా చూసుకోండి, నేను అలా బయటికి వెళ్ళి వస్తాను అనగా ఇంతలో అతను ఇంత రాత్రి సమయంలోనా అని అడుగుతారు. వెంటనే సదాశివ్, ఇది సాయి నిలయమై ఉన్న గ్రామం కాబట్టి ఎంత రాత్రి వేళ బయటికి వెళ్ళినప్పటికీ కూడాను ఎటువంటి ఇబ్బంది ఉండదనుకుంటున్నాను, ఒకసారి అలా వెళ్ళి వస్తాను అని అలా తన భార్యకి చెప్పడానికి వెళ్ళి ఏం చేస్తున్నావు అనగా ఇంతలో ఆమె, అది మన పుట్టబోయే బిడ్డ కోసం బట్టలు నేస్తున్నాను, నాకు భగవంతుడు తప్పకుండా ప్రార్థన విని ఒక మంచి బిడ్డను ప్రసాదిస్తారని కోరిక అనగా ఇంతలో అతను, నేను కూడా అందుకే మనకి పుట్టబోయే బిడ్డ కోసం రకరకాల బొమ్మలన్నింటినీ కొన్నాను, ఒక మంచి పెద్ద ఇంటిని నిర్మాణం చేపట్టాలనుకుంటున్నాను, అలాగే సంతోషకరమైన జీవనాన్ని పొందాలనుకుంటున్నాను అని చెప్పి అలా ఇదిగో నీవు సరైన సమయానికి ఈ యొక్క మందుని వేసుకోవాల్సి ఉంటుంది కదా, దీనివల్లనే మనకి మేలు జరిగేది, తీసుకో అనగా వెంటనే ఆమె, ఏమండి దీన్ని సేవించిన ప్రతిసారి నాకు విపరీతమైన తలనొప్పి వస్తుంది అని అంటారు. ఇంతలో అతను, హా కొంచెం నొప్పి వస్తుందని అతను అన్నారు అంటే ఇది సరిగ్గానే పనిచేస్తుందన్నమాట, దీన్ని వేసుకో, నేను అలా బయటికి వెళ్ళి వస్తాను అని అలా ఆమెకి చెప్పి అతను అక్కడి నుంచి బయటికి వెళ్తారు.
ఆ మాటల్ని ద్వారకామాయి వద్ద ఉన్న సాయి అలా దున్నుల నుంచి చూస్తారు. పక్కనే ఉన్న విసినికర్రని తీసుకొని అలా విసురుతారు. ఇంతలో ఆమె ఆ యొక్క మందుని నోట్లో వేసుకోబోయే సమయానికి అలా ఒక్కసారిగా విపరీత గాలి వచ్చి మందు ఎగిరిపోతుంది. వెంటనే ఆమె అటు ఇటు చూసి, ఇదేమిటి కిటికీలు తలుపులు అన్నీ వేసే ఉన్నాయి, కానీ గాలి ఎక్కడి నుంచి వచ్చింది అని ఆలోచనగా చూస్తూ ఉంటుంది. మరోవైపు సదాశివ్ అలా అడవిలోనికి నడుచుకొని వెళ్తాడు. కొంత దూరం వెళ్ళేసరికి అతనికి ముసుగు వేసుకొని ఒక వ్యక్తి కనిపించి ఒక పెట్టెని అలా అతని చేతికి ఇస్తారు. దీని నిండా డబ్బు ఉంది అని చెబుతారు. వెంటనే సదాశివ్ అలాగే అని చెప్పి ఆ డబ్బు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయం తేజు అలా ఇంటి బయటకి రాగానే ఇంతలో ఎదురుగా సవేరి కూర్చొని అలా పేడ పిసుకుతూ ఉంటుంది. అది చూసిన తేజు ఇంత ఉదయాన్నే ఈ పేడ వాసన అంటూ చాలా ఆవేశంగా, నీకు ఎన్నిసార్లు చెప్పాలి పొద్దు పొద్దున్నే ఇలా నీవు నీ ముఖం వేసుకొని మాకు ఎదురుగా రావద్దు అని, ఏ పని మొదలు పెట్టబోయినా కూడా నిన్నే చూడాల్సి వస్తుంది అని కోపంగా అరవగా వెంటనే సవేరి, కేవలం నాకు డబ్బుని సంపాదించడానికి ఈ యొక్క మార్గం మాత్రమే తెలుసు, ఇక మరో మార్గం లేదు అనగా ఇంతలో తేజు, ఇది చేసే కంటే చావడం మేలు, ఉదయాన్నే నీ ముఖం చూడాల్సి వస్తుంది, ఏం జరుగుతుందో ఏమో అని అలా ఆవేశంగా ఆమె ఇంట్లోనికి వెళ్తుంది. చేసేదేమీ లేక ఆమె చాలా బాధగా అలా ఏడవడం మొదలుపెట్టగా ఇంతలో సాయి అక్కడికి చేరుకొని ఆమె కన్నీరు తుడుస్తారు. తర్వాత ఏమైంది అనగా ఇంతలో ఆమె జరిగింది వివరించి, సాయి ఎప్పుడైతే నా భర్త పట్నం వెళ్ళారో అప్పటి నుంచి నాకు చాలా భయం వేస్తుంది, నాకు ఎంత సురక్షిత ఉన్నప్పటికీ కూడాను మీరే నాకు రక్ష అనుకున్నాను, వీళ్ళు ఎప్పుడెప్పుడు ఏం చేస్తారోనని ఆందోళనగా ఉంది అనగా వెంటనే సాయి, కంగారు పడవద్దు, నీవు నన్ను తండ్రితో సమానంగా భావించావు, నేను నిన్ను కూతురుగా భావిస్తున్నాను, కాబట్టి ఒక తండ్రి స్థానంలో ఉండి నిన్ను ఎప్పటికీ నేను రక్షిస్తూనే ఉంటాను, ఇది నీకు పరీక్షా కాలం మాత్రమే, అంతా మంచి జరుగుతుంది ముందు రోజుల్లో అని అంటారు. వెంటనే ఆ అమ్మాయి, నేను ఇప్పుడే భిక్ష తీసుకువస్తాను సాయి అని చెప్పి లోపలికి వెళ్ళబోగా, వద్దు సవేరి ఆగు, నేనే నీకు ఇవ్వడానికి వచ్చాను అని అలా సాయి తన జోలిలోంచి వివిధ రకాల పండ్లను తీసి అలా పక్కనే ఉన్న బుట్టలో పెడతారు. ఇంతలో సవేరి, సాయి నాకు ఈరోజు తినడానికి ఏమీ లేదని మీరు నాకు వీటిని ఇవ్వడానికి వచ్చారు కదూ అని అడగ్గా సాయి మౌనంగా ఉండిపోతారు. వైపు సుభద్ర అలా నడుచుకొని వెళ్తూ ఉండగా మీరా నేను కూడా వస్తాను అని అలా నీరు తోడుకోవడానికి ఇద్దరు వెళ్తూ ఉంటారు. వెంటనే సుభద్ర ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఇలా బావి దగ్గర నుంచి నీరు తీసుకురావాల్సి ఉంటుంది, ఆ తర్వాతనే ఇంట్లో పని నేను మొదలు పెడతాను అనగా ఇంతలో మీరా, నాకు ద్వారకామాయి వద్దకు వెళ్ళడానికి మార్గం చూపించు, నేను సాయిని కలవాలనుకుంటున్నాను అనగా ఇంతలో ఆమె, సాయి ఈ సమయంలో భిక్షాటనికి వెళ్తారు, నీవు వెళ్ళినా కూడా కలవడం కుదరదు, కొంత సమయం తర్వాత నీవు ద్వారకామాయి వద్దకి వెళ్ళు, అప్పుడు ఉపయోగం ఉంటుంది అనగా ఇంతలో వాళ్ళు అలాగే అని మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండేసరికి ఒక పాము చిన్న పిల్లవాడిని కాటు వేయడానికి రావడం కనిపిస్తుంది. వెంటనే మీరా పరిగెడుతూ వెళ్ళి ఆ పిల్లవాడిని అలా చేతిలోనికి తీసుకుని రక్షిస్తుంది. ఆ పాముని చూసి ఆమె ఏం చేయాలో అర్థం కాక భయాందోళనకి గురయ్యి అక్కడే నించుంటుంది. ఇంతలో అటువైపు వెళ్తున్న సాయి అక్కడికి చేరుకొని, మీరా ఆ బాబుకి ఎటువంటి హాని కలిగించదు, ఆమె ఆ పిల్లవాడిని సంరక్షించడానికే ఎత్తుకుంది. నీవు ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీవు వారికి ఎటువంటి ఇబ్బంది కలిగించకూడదు, నీవు తిరిగి వెళ్ళిపో, వాళ్ళని నీవు మంచివారిగా జాగ్రత్తగా గుర్తించు, తిరిగి అడవికి వెళ్ళడం నీకు చాలా సురక్షితం అని అంటారు. వెంటనే ఆ పాము విని అక్కడి నుంచి వెళ్తుంది. ఇంతలో ఇంట్లో నుంచి అలా తల్లి వచ్చి పిల్లవాడిని తీసుకొని, నీవు నా పిల్లవాడిని కాపాడావు తల్లి అని అలా ధన్యవాదాలు చెబుతుంది. ఇంతలో ఆమె అలా మౌనంగా ఉంటుంది. వైపు సదాశివ్ గ్రామంలోని వారందరినీ చావడి వద్దకి ఆహ్వానించి, ఇక్కడ ఒక ఫ్యాక్టరీ నిర్మాణం చేపట్టాలనుకుంటున్నాను, మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు కలగజేయాలనుకుంటున్నాను అనగా గ్రామంలోని ప్రజలంతా సంతోషిస్తారు. ఆ సాయి అనుగ్రహంతో ఎంత వీలైతే అంత త్వరగా నిర్మాణం చేపట్టాలనుకుంటున్నాను, ప్రభుత్వం వారికి ఈ విషయాన్ని నేను లేఖ రూపంలో అందజేస్తాను కూడా అని అంటారు. ఇంతలో అక్కడికి సంతత పంతతో పాటు కులకర్ణి సర్కార్ అక్కడికి చేరుకొని, ఎవరు మీరు, మీరు ఇక్కడికి వచ్చి మీ ఇష్టం వచ్చినట్టు పని చేయడానికి మీరేమీ ఈ గ్రామంలోని వారు కాదు, ఈ గ్రామ అధికారిని నేను, మీరు ఇక్కడ ఏం చేయాలన్నా కూడా నా అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. మీరు పై అధికారుల దగ్గర నుంచి అనుమతి తీసుకున్నప్పటికీ కూడాను ఈ గ్రామంలో చిన్న పని చేయాలన్నా, చీమ చిటుకుమన్నాలన్నా కూడా ఈ గ్రామ అధికారిగా ఈ కులకర్ణి సర్కార్ అభిప్రాయాన్ని మీరు ముందుగా తెలుసుకోవాలి. నేను ఈ గ్రామంలో పన్నులు వసూలు చేస్తూ ఉంటాను, వాటిని అధికారులకు పంపిస్తూ ఉంటాను. అలాగే మీరు ఇక్కడ ఏ పెద్ద పనిని తలపెట్టాలన్నా కూడా నా అనుమతి తప్పనిసరి అని అంటారు. వెంటనే అలా అతను, నేను డైరెక్ట్గా బ్రిటిష్ ఆంగ్లేజీ ప్రభుత్వ అధికారులకే లేఖని పంపించాను, నాకు మీ అనుమతి అవసరం లేదు అని కళాఖండిగా చెప్పేసి, నాసిక్కి నేను ఇప్పటికే లేఖ పంపించాను, నాకు వీలైనంత త్వరగా ఆ యొక్క లేఖ తిరుగు రూపంలో వచ్చిన వెంటనే వారి దగ్గర నుంచి అనుమతి తీసుకొని ఇక్కడ ఫ్యాక్టరీ నిర్మాణం చేపట్టాలనుకుంటున్నాను అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ చూస్తుంటే ఇతని దగ్గర నుంచి డబ్బుని రాబట్టడం చాలా కఠినం అనిపిస్తుంది. ఇతను చదువుకున్న వ్యక్తి కూడాను, ఇతని దగ్గర నుంచి నేను ఏ విధంగానూ డబ్బుని తీసుకోలేనట్టుగా ఉన్నానే, ఏదో ఒకటి చేయాలి, హరి ఓం అని తనని తాను పరిచయం చేసుకోవడం కోసం, నా పేరు కులకర్ణి సర్కార్, మీరు ఇక్కడ వారందరికీ మేలు చేయాలని వచ్చినప్పుడుగా ఉన్నారు, కాకపోతే కొంచెం నా గురించి కూడా మీరు ఆలోచించాల్సి ఉంటుంది. ఇక్కడ ఎటువంటి పని జరగాలన్నా కూడా మొదట నా యొక్క అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. అది గ్రామ అధికారిగా నాకు ఉన్న ఒక బాధ్యత. అలాగే ఇక్కడికి వచ్చిన వారిగా, కొత్త వారిగా మీకు తెలియజేయడం నేను పెట్టుకున్న ఒక నిర్ణయం కూడాను అని అలా విషయం తెలియపరిచి షేకాండ్ ఇవ్వబోతారు. వెంటనే అలా సదాశివ్ కులకర్ణి సర్కార్జీ, నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నాకు ఉన్న క్యాపబిలిటీతో నేను ఇక్కడ ఉన్న ప్రజలకి మంచి చేయడానికి వచ్చాను. నాకు మీ అవసరం ప్రస్తుతం అయితే లేదు, ఇక మీదట కూడా రాదు అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు సాయికి వ్యతిరేకమనే విషయం నాకు తెలిసింది అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా, చూడు, నీవు ఆ బైరాగికి భక్తుడు అనమాట. నీవు ఇక్కడ ఏదైనా చేయాలన్నా మొదట నా అనుమతి తప్పనిసరి. నా అనుమతి లేనిదే నీవు ఇక్కడ ఏమీ చేయలేవు అని నీవు ముందు ముందు తెలుసుకుంటావు. చూస్తూ ఉండు. నన్ను ఎవరైతే వ్యతిరేకించారో వాళ్ళు ఇబ్బంది పడుతూ నా కాళ్ళ మీద పడుతూ అడిగే రోజులు వస్తాయి. హరి ఓం అని చాలా ఆవేశంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో పాటిల్ గారు, చూడు సదాశివ్, నువ్వు కులకర్ణి సర్కార్ని ఇలా తప్పుగా మాట్లాడడం సరి అనేది కాదు. అతను ఇప్పుడు నువ్వు శత్రువుగా భావిస్తారు. ఇప్పటి నుండి నీకు వ్యతిరేకంగా పనులు చేసేలాగా అతను అన్నిటినీ పూనుకొని నీకు వ్యతిరేకంగా చేస్తారు అనగా వెంటనే సదాశివ్, నాకెందుకు భయం, నాతో సాయి ఉన్నారు, సాయి ఆశీర్వాదం ఉన్నంత వరకు నాకు ఏ ఇబ్బంది ఉండదు అని అంటారు. ఇంతలో మరోవైపు అలా మీరా సాయికి నమస్కరించి ధన్యవాదాలు, నన్ను మీరు ఈరోజు కాపాడారు అనగా వెంటనే అలా సాయి, చూడు, నీవు హాని కలిగించలేవు కాబట్టే, నీవు అంత మంచిదానివి కాబట్టే నీకు ఇప్పుడు మేలు జరిగింది. నేను ఆ విషయాన్ని ఆ పాముకు తెలియపరిచాను. నీవు ఇతరులకి సహాయం చేయాలని ఒక మంచి గుణం కలిగిన దానివి, రామచంద్ర ప్రభు ఆశీర్వాదంతో అంతా మేలు జరుగుతుంది అనగా వెంటనే ఆమె అలా భగవంతుని అనుగ్రహం నా మీద కూడా ఉండి ఒక పిల్లవాడు ఉంటే బాగుండేది అని అనుకుంటూ ఉండగానే ఇంతలో సాయి, చూడు, రానున్న రోజుల్లో నీకు కూడా ఒక బిడ్డ జన్మిస్తాడు, నీ కోరిక నెరవేరుతుంది. ఆ భగవంతుని అనుగ్రహం కొద్ది రోజుల్లోనే నీ మీద ఉండి నీకు అంతా మేలు జరుగుతుంది అని అంటారు. ఇంతలో ఆమె, ఇదేమిటి, నేను ఈ విషయాన్ని ఎక్కడా చర్చించిందే లేదు, అటువంటిది ఇప్పుడు నా యొక్క కోరిక సాయి ఎలా గ్రహించి ఇలా చెప్పగలిగారు అని అలా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.